రాష్ట్రంలో అపారమైన నీటి వనరులు ఉన్న దృష్ట్యా మత్స్య ఉత్పత్తి, ఉత్పాదకత పెంపొందించేందుకు ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. హైదరాబాద్ మాదాపూర్ నోవాటెల్లో జరిగిన ఫిష్ ఫార్మర్స్ కాన్క్లేవ్ రెండు వేల ఇరవై ఐదుని మంత్రి ప్రారంభించారు. కేంద్ర మత్స్యశాఖ, World Aquaculture Society, Asian Pacific Society, National Fisheries Development Board ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు ఈ సదస్సు, ప్రదర్శన జరగనుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా పలు రాష్ట్రాల చేపలు, రొయ్యల పెంపకందారులు, అంకుర కేంద్రాల వ్యవస్థాపకులు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఈ కార్యక్రమానికి తరలివచ్చారు. రాష్ట్రంలో ఐదు లక్షల కుటుంబాలు ఆధారపడి జీవిస్తున్న మత్స్యరంగం బలోపేతం కోసం ప్రభుత్వం ఈ ఏడాది బడ్జెట్లో నూట ఇరవై రెండు కోట్ల రూపాయలు కేటాయించిందని మంత్రి వాకిటి శ్రీహరి వెల్లడించారు.
ఇది ఒక సంపదగా మనం తీసుకోపోవాల్సిన అవసరం ఉంది. ఇది ఒక బాధ్యతగా, ఇది కూడా ఒక ఎకనామీగా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఆర్థిక వనరులు చేపల సంపద ద్వారా కూడా చేకూరుతాయనే విధంగా ఒక మత్స్య సంపదను ఈ రాష్ట్రానికి అలవాటు చేయాల్సిన అవసరం ఉంది. ఇది ఇంతింత ఇంకా పెరగాలే తప్ప ఎక్కడ కూడా ఇది తగ్గడానికి అవకాశం ఉండకూడదు. ఈ మత్స్య సంపద రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆర్థిక స్థితిగతుల మీద కూడా ప్రభావం చూపే విధంగా మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి అంశాల్లో కూడా ఈ స్కీమ్స్ మనం ఏవి తీసుకోగలుగుతామో చూసి అవి కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ వ్యాపారం పెద్ద ఎత్తున చేయడానికి మొబైల్ ట్రక్కులు కానీ, మొబైల్ వ్యాన్లు కానీ, మోపెడ్లు కానీ, ఇతరత్ర అన్ని సౌకర్యాల్ని మీకు అందించే విధంగా ప్రయత్నం కూడా చేస్తాం.